ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మా మీద ఉల్టా కేసులు పెట్టిస్తున్నాడు మేము వరద సాయం చేయడానికి ఖమ్మంకు వెళ్తే అక్కడ మా మీద ఉల్టా కేసులు పెట్టింది మేము అక్కడికి వెళ్లి వాళ్ళను పరామర్శించి వారికి భక్తిగా కొన్ని కిట్లు ఇచ్చాం మా మీద దాడి చేసినారు దాడి వాళ్లే చేసినారు పైగా మళ్ళీ ఉల్టా మా మీదనే కేసులు పెడతా ఉన్నారు అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది ఇది ప్రజాపాలన కాదు రాక్షస పాలనగా మారింది ప్రజాపాలనలో సాయం చేసే చేతులకు ఎవరైనా కేసులు పెడతారా సాయం చేయడానికి వెళ్లిన మా మీదనే అక్రమంగా కేసులు బనాయించి ఉల్టా ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది సరే మీ కేసులకు మేము భయపడేది లేదు అంతిమంగా ధర్మం న్యాయం గెలుస్తుంది ఖమ్మంలో దాడి చేసింది ఎవరు నువ్వు కేసులు పెట్టింది ఎవరి మీద దాడి చేసేది నువ్వే ఉల్టా మా మీద కేసులు పెట్టేది నువ్వే అంటే అధికారం ఉందని చెప్పి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నావు ఇది మంచిది కాదు దయచేసి ఇటువంటి మానుకోండి ప్రజలు నవ్వుకుంటున్నారు నిన్న మహిళలు కూడా అక్కడ తిట్టినారు వాళ్ళు సాయం చేయడానికి వస్తే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అక్కడ వరద బాధ ప్రజలు మహిళలు వాళ్ళని దుమ్మెత్తిపోసింది అయినా ఇంకా మీకు సిగ్గు రాలేదు ఉల్టా ఇంకా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇది అత్యంత హేయమైనటువంటిది ముఖ్యమంత్రి గారు ఏమైనా నీకు నీతి నిజాయితీ ఉంటే నీకు పద్దతి ఉంటే నీది నిజంగా అయితే ఒకసారి రివ్యూ చేసి ఆ పిచ్చి ప్రయత్నాలు మానుకోండి ఆ కేసులు ఉపసంహరించుకోండి నువ్వు నీ తాటాకు చెప్పులకేం భయపడం ఇది పైనుంచి మీరు ప్రేరేపించి మా మీద దాడి చేపించినారు ఎందుకంటే మేం పోయింది సాయం చేయడానికి అక్కడ ప్రజలు మిమ్మల్ని తిట్టిపోస్తా ఉన్నారు ప్రజలు కనీసం మిమ్మల్ని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు ప్రజల తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి మీరు మాకొస్తున్నటువంటి స్పందన మేము చేస్తున్న పనిని చూసి ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలకు మీరు పాల్పడ్డారు అయినా మేము వెనకకు పోలే ఈరోజు చూడండి నెల జీతం ఇచ్చాం లారీల కొద్ది సరుకులను ఆ ప్రాంత ప్రజలకు పంపిస్తా ఉన్నాం ఇది మా నిజాయితీ ఇది నిజంగా వరద బాధితులకు భక్తిగా మేము చేసే సహాయం మీరు ప్రభుత్వంలో ఉండి అధికారంలో ఉండి తాగడానికి మంచి నీళ్లు కూడా ఇవ్వలేకపోయినారు ఒక హెలికాప్టర్ పంపించలేకపోయారు కనీసం అన్నం పెట్టలేకపోయినారు మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రకమైన ప్రయత్నాలు మానుకుంటే మంచిది ఎప్పుడైనా మంచిది మంచినండి తప్పు జరిగితే ఒప్పుకొని దాన్ని సరి చేసుకోండి కానీ ఈ రకంగా చేయడం మంచిది కాదు ఇవాళ కూడా మేము పత్రికల్లో ప్రముఖ పత్రికలు అన్నిట్లో కూడా చూసాం అసలు మేము ఎట్లా బతకాలి అని వాళ్ళు ఏడుస్తున్నారు పదివేలు ఏ మూలకు సరిపో